Friends, good morning, welcome back to our channel. ఎనిమిది అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసరికి ఎంతో హ్యాపీగా ఉన్నాను. ఎందుకు నాని ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను? ఎందుకు అయితే మా నాన్నల ఇంటికి వెళ్తున్నా, మా మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, మా మావయ్య గారి దగ్గర
మీ నాన్న ఇంటికి వెళ్తాను, మీ నాన్న ఇంటికి వెళ్తాను. మొన్నే మీ నాన్నే కలుస్తుంది. నెల రోజులు అయిపోయిందని చెప్పేసి నెల రోజుల నుంచి బుర్ర తినేస్తుంది. మా నాన్న ఇంటికి తీసుకెళ్ళలేదు, పుట్టింటికి పంపించట్లేదు. మా నాన్నని చూసి నెల రోజులు అయిపోయింది, వాళ్ళు ఎలాగ ఉన్నారు ఏటో, మా తమ్ముడు ఎలాగ ఉన్నాడో ఏటో అని చెప్పేసి చాలా వేస్తుంది.
ఒకటేనా ఒకటేనా మా మావయ్య గారి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అందుకే హ్యాపీగా ఉన్నాం. మళ్ళీ క్యాంప్ తగిలిందని చెప్పేసి బ్యాక్ సైడ్ సర్దాను, నిన్న మీకు వీడియోలో చూసే ఉంటారు. సో అలానే ఈరోజు తెల్లవారి ఒక మెయిల్కి ఒక కామెంట్ వచ్చిందనమాట. చాలా హ్యాపీగా నేనైతే ఫీల్ అవుతున్నాను. మన సబ్స్క్రైబర్ వాళ్ళకి సారీ అయితే మనం గిఫ్ట్గా పంపించాం కదా 300K celebration సందర్భంగా.
First reply, first comment, first video.
అది ఆ కామెంట్ పెడతాను, అలానే ఆ వీడియో కూడా క్లిప్ కూడా పెడతాను. ఆవిడ సారీ కట్టుకొని చూపించారు. So I'm very happy.
ఆవిడ ఎంత ఫీల్ అయిందో దానికి రెండంతలు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట.
అవునవును, చాలా హ్యాపీగా ఉంది.
ఎందుకనంటే మనం పంపించింది ఒకరికి రిసీవ్ అయింది, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసాం కదా, సో మన కళ్ళల్లో కూడా ఆనందం వస్తుంది ఆటోమేటిక్.
అవును, నెక్స్ట్ ఎంత కామెంట్ పెట్టారు తెలుసా ఫ్రెండ్స్? ఆ కామెంట్ మీకు ఇక్కడ పెడతాను, చాలా పెద్దగా ఉంది, అది చదవండి మీరు కూడా, పక్కన స్క్రీన్ మీద పెడతాను.
చాలా లెంత్ పెద్ద స్టోరీ.
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
అలాంటి కామెంట్స్ చూసినప్పుడు బాగా ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది, ఇలాంటివి ఇంకా చేస్తే బాగుండు అనిపిస్తుంది.
ఎస్ ఇలాంటివి ఇంకా పంచాలి, ఇంకా చెయ్యాలి, అంతమంది దగ్గర నుంచి ఇలాంటి కామెంట్స్ పెట్టాలి అని చెప్పి.
యాక్చువల్గా ఈ కొరియర్ చేయడం పంచడం అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అవును
అదే లోకల్లో ఉండి అంటే మన చేతితో ఇచ్చేది అయితే ఇంకా బాగుంటుంది కదా యాక్చువల్గా.
అవును, బట్ నర్సీపట్నంలో అందరూ ఉంటారు కదా మన సబ్స్క్రైబర్స్.
అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరో దూరంగా ఉన్నారు, వాళ్ళు వెళ్ళి కొరియర్లో పంపించి వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, వాళ్ళ కళ్ళల్లో ఆ ఒరిజినల్ ఫీలింగ్ మనం చూడలేమన్నమాట. ఎందుకంటే ఒక పోస్ట్ మ్యాన్ కానీ ఒక కొరియర్ డెలివరీ బాయ్ కానీ అందిస్తాడు. అదే మన చేతితో మనమే ఇస్తే లోకల్లో ఉండే వాళ్ళకి, అది లేని వాళ్ళకి మన దగ్గర నుంచి ఆశించే వాళ్ళకి మనం ఇచ్చామనుకోండి, అది ఇంకాస్త బాగుంటుంది యాక్చువల్గా.
అవును, బట్ అందరూ మన సబ్స్క్రైబర్స్ ఒకే ఊర్లో ఉండరు కదా
ఆ ఎగ్జైట్మెంట్ అంటే మనల్ని చూశారు, మన చేతితో వాళ్ళు ఒక గిఫ్ట్ తీసుకుంటున్నారు అనేది వాళ్ళ కళ్ళల్లో చాలా ఎక్కువ ఉంటుంది.
అన్న ఫీలింగ్ చూస్తాం.
ఆ హైనెస్ని చూసినప్పుడు మనకు కూడా ఇంకా హై
అవును, చాలా మంది కలిసినప్పుడు కూడా అంటారు కదా, ధరణి యొక్క మిమ్మల్ని చూసాం, సతీష్ అన్న మిమ్మల్ని చూసామా అని అంటారు ఒక్కొక్కసారి.
ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది.
ఆ ఎగ్జైట్మెంట్ చాలా బాగుంటుంది అనమాట. మేము చాలా సార్లు అది చేసాం, ఎక్స్పీరియన్స్ చేసాం,
అలాంటివి ఒక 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 గిఫ్ట్ ఐటమ్ ఇస్తూ ఇంకాస్త ఎగ్జైట్ చేయడం అనేది ఇంకాస్త బాగుంటుంది.
బాగుంటుంది. చూద్దాం, అలాంటి ఛాన్సెస్ రావచ్చేమో మనకి ఫ్యూచర్లో, మనం ఉండే దగ్గర వాళ్ళు కూడా ఉండొచ్చేమో, అప్పుడు మనం ఇచ్చే ఛాన్సెస్ ఉండొచ్చేమో. సో I very happy అనమాట. మార్నింగ్ వ్లాగ్ అయితే ఈరోజు హ్యాపీ మూడ్తో స్టార్ట్ చేస్తున్నాను. ఈ కామెంట్తో చాలా thanks అండి. రిసీవ్ అయిన వెంటనే కూడా వీడియో తీసుకొని సారీ కట్టుకొని చూపించారు. So I'm very happy. ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి టమాటీలు కొంచెం ఆడేసాను. నిన్న రవ్వ దోశలు ముద్ద టిఫిన్ చెప్తాను చూడండి. నిన్నున్న రవ్వ దోశల ముద్ద, మొన్నున్న పలసనట్లు రుబ్బు, ఆ రెండు కలిపి ఇందులో టమాటీలు వేసి కొంచెం వరిపిండి అంతా వేసి బాగా మిక్స్ చేసి ఉల్లిపాయలు వేసి నీకు టిఫిన్ పెడుతున్నాను అనమాట.
మిగిలిపోయినవన్నీ ఏవో పాస్ అయిపోయినవన్నీ పట్టేస్తా ఉన్నాను.
ఎవరు నాని ఎంత పొదుపు చేస్తారు, అదృష్టం ఉండాలి.
సో ఇప్పుడైతే అది మా చిన్న పాప అయితే ఇప్పుడే స్నానం చేసింది. మేడం తనకి రెడీ చేసిన తర్వాత అట్లనే వేస్తారు. ఇదిగోండి చిన్న తల్లి, నవ్వు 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 లేనిషా లేనమ్మా.
నవ్వు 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 నవ్వు. ఓటమ్మా రాయని రాయని ఎక్కడమ్మా?
ఫ్రెండ్స్ అట్లు రుబ్బు ఇది చట్నీ అట్లా వేస్తున్నా. అమ్మమ్మ గారికి ఆల్రెడీ ఇచ్చాను, తింటున్నారు. ఉల్లిపాయలు ఒక 2 వేసాను. సో వాళ్ళకైతే కొంచెం రుచి బాగుంటుంది అని చెప్పేసి పెద్ద ముక్కలే కోస్తానులేండి. ఇదైతే నేను సర్దినవన్నీ తీసుకెళ్ళి అన్నీ హాల్లో పెట్టేస్తున్నాను అనమాట. టైం అయిపోయింది, 12 అయిపోయింది, మేము వెళ్ళిపోదాము అది ఇది అనుకొని మంచి హుషారుగా ఉంది అసలు. బయటికి వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళడం అంటే మరీ ఇష్టం అనమాట. సో ఫ్రెండ్స్ టైం అయితే కరెక్ట్గా 5 అలా అవుతుందనమాట. మా హస్బెండ్ అయితే వచ్చేసారు ఇప్పుడే డ్యూటీ అయిపోయినాక. మేమైతే అన్నీ సర్దేశాము ఇక్కడ లగేజ్ అంతా ఇలా పెట్టేసినాం. ఇప్పుడు అన్నీ కార్లో సర్దినమే. ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక 4 మూటలు పట్టుకెళ్ళకుండా వెళ్ళినా, అటు నుంచి వచ్చినప్పుడు ఒక 5-6 మూటలు పట్టుకురాకుండా నేను రాను అనమాట. గుండియా గీతమ్మ లెగిసిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడే పడుకొని లెగిసింది. సో ఆఫ్టర్ 2 years తర్వాత మళ్ళీ ఈ టాప్ అనేది నేను వేసుకోగలిగాను అనమాట. చాలా ఇష్టం ఈ టాప్ అంటే. సో మళ్ళీ ఇప్పుడు వేసుకొని చక్కగా స్కార్ఫ్ వేసుకో చేసి ఇలా ఉంచాను. ఇదిగోండి తన కర్చీఫు తన్ని ఇందులో వేసేసి పట్టుకుంటాను. సో మేమైతే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే 6 అవుతుంది అనమాట. మేము 5:30కి అలా స్టార్ట్ అయ్యాము, హాఫ్ అన్ అవర్ అయింది స్టార్ట్ అయ్యి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా సీతారాంపురం వెళ్తున్నాం అనమాట. మధ్యలో మా డాడీ వాళ్ళు వస్తారు, ఎక్కించుకొని వెళ్తాము. లేనిష్ అయితే ఎంత కోపంగా చూస్తుందో తెలియదు నాకు అసలు ఇందాక బట్టి, ఎందుకు చూస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఈ స్కార్ఫ్ మెడకు చుట్టుకున్న నుంచి నా మెడకేసి చూస్తుంది. దీనికి ఏటి తెక్క ఏటి మెడల్లో కప్పేసుకుందని తిట్టుకొని చూస్తుంది.
ఆహా, ఇప్పుడు ఫోర్త్ మంత్ కదా, పిల్లలు కలర్ఫుల్గా కనిపించేవి మన డాక్టర్ అన్నారు కదా, అట్రాక్టివ్గా కనిపించేవి చూస్తూ మనం వాళ్ళకి కలర్స్ నేర్పించడం, వాళ్ళని యాక్టివ్గా ఉంచడం చేయాలని చెప్పి అన్నారు కదా.
అట్రాక్ట్గా కనిపించే వాటిగా చూసుకొని ఉండిపోతారు.
అలాంటి వీటిలో ఇవి ఎక్కువగా వాళ్ళకి అట్రాక్ట్ అయ్యే కలర్స్ ఉన్నాయి, బ్లాక్ అండ్ వైట్ అనేది.
ఓహో వైట్
బ్లాక్ వైట్ కాంబినేషన్ కలర్స్ ఉంటాయి చూస్తా, జిగ్ జాగ్ లాగా, జీబ్రా లాగా, అలాంటివన్నీ కూడా.
ఓహో అందుకోసమా నేను ఇలా
ఫస్ట్ వాళ్ళు అవే ఎక్కువ చూస్తారనమాట. ఆ తర్వాత రకరకాల కలర్స్ అన్ని చూస్తూ ఉంటారు.
ఇందాక బట్టి నాకు నేను అనుకుంటున్నా బై మిస్టేక్ చున్నీ ఇలా కట్టుకోవడం దానికి నచ్చలేదేంటో బాగలేదేంటో.
నీ చున్నీ బ్లాక్ అండ్ వైట్లో ఉంది కదా, అందుకే ఫస్ట్ అట్రాక్ట్ అయ్యేది వాళ్ళు దానికి అట్రాక్ట్ అవుతారు.
చున్నీ బ్లాక్ అండ్ వైట్లో ఉంది. ఓహో అందుకోసం అలా నాకు అది చూసుకొని ఉందా, చూసుకొని కోపంగా పెట్టింది అనమాట అలా అనుకోండి. గీత అయితే వెనక్కి వాళ్ళ తాతమ్మ దగ్గర పడుకుని పోయింది. వాళ్ళ తాతమ్మ ఈరోజు మంచి చీర కట్టింది, జిగ్ జిగ్ అంటుంది, పింక్ కలర్. యాక్చువల్గా మా ఊర్లో పెళ్ళి ఉంది ఈరోజు, బట్ పెళ్ళికి అటెండ్ అవుదాం అనుకున్నాం ముందు, అంటే కరెక్ట్గా ముహూర్తం టైంకి అయితే అటెండ్ అవుతున్నాము, భోజనాలకి గట్రా రిటర్న్ అవ్వలేకపోతున్నాం. ముహూర్తం టైంకి ఎవరు ఉంటారు చెప్పండి, ఎవరు ఉండరు, సరదా సందడి అనేది ఉండదు. పెళ్ళికి ముందు వెళ్తే బాగుండు, బట్ మాకు లీవ్స్ లేవు అందుకోసం అని చెప్పేసి వర్క్ అయిపోయిన తర్వాత మా ఆయన డ్యూటీ అంతా చేసి ఇంటికి వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతున్నా. ఇక్కడ నుంచి నియర్లీ ఒక 5 to 6 hours పడుతుంది మేము వెళ్ళేసరికి. ట్రాఫిక్ లేకుండా ఉంటే ఫాస్ట్గానే వెళ్ళిపోతాం, బట్ ట్రాఫిక్ ఉంటే ఇబ్బంది అనమాట. సో అది ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి. నా జర్నీ ఎలా సాగుతుంది అనేది మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా?
నాకు నచ్చావు. ఈ చిత్రం ఏంటి? ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
ఇటు లైట్ ఉందా పైకి? ఆ లైట్ పక్కన ఏముంది చూడు,
ఏంటో అది
జూమ్ చేయి.
ఈ కప్ప
అక్కడికి ఎలా ఎక్కింది?
అదే ఎక్కడ ఎలా ఎక్కింది?
అదే
ఈ గోడ మీద ఇల్లు ఎక్కిందా?
కప్ప పాకుతుందా పైకి?
బేకుతుంది డేకుతుంది కానీ పాకదు కదా.
హౌ
మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే తెలియదు. నీకు తెలుసా? తెలీదా?
అది అంటే కింద నుంచి ఇలా జంప్ అయ్యి ఇక దీన్ని పట్టుకొని ఇలా ఉండిపోద్ది, మళ్ళీ ఇక్కడ నుంచి జంప్ అయ్యి ఇలా పట్టుకొని దీన్ని ఉండిపోతుంది.
అలాగే ఎక్కిందంటావా?
అలాగే అక్కడ వరకు ఎక్కిందేమో అని అనుకుంటాను, బట్ ఎలా ఎక్కింది?
నేను అది ఏటనుకున్నా కప్ప నాయన దగ్గరికి వెళ్తే కానీ తెలియదు కప్పని. ఫ్రెండ్స్ చూడండి, కప్పలు కూడా లేకుతాయి. తెలివితేటలు ఎక్కువైపోయాయి ఈ మధ్య కప్పలకి వాళ్ళకి. నైట్ వచ్చిన తర్వాత షూట్ చేయడం అవ్వలేదు ఫ్రెండ్స్. యాక్చువల్గా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట నిన్న నైట్ డైరెక్ట్గా. గీతు పాప అల్లరి పెట్టలేదు, చిన్న పాప అయితే బాగా అల్లరి పెట్టింది నైట్ జర్నీ వల్ల. ఫస్ట్ టైం తనకి ఎంతసేపు జర్నీ, సో తను ఉండలేకపోయింది అనమాట. సో తన వల్ల నైట్ అయితే నాకు షూట్ చేయడం అవ్వలేదు. సో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇప్పుడైతే నెక్స్ట్ డే మార్నింగ్, ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే 11 అయిందనమాట. మా డాడీ వాళ్ళు కూడా వచ్చారు నన్ను మాతోని. ఎందుకు వచ్చారు అనుకుంటున్నారా? మక్కు వెళ్ళారు మా తాతయ్య గారిని చూడటానికి. అలానే ఇప్పుడు వచ్చేసరికి మా డాడీ వల్ల అన్నయ్య కూతురు, అంటే నాకు అక్క, నా అక్కకి తమ్ముడు పుట్టాడు, గీతుకు తమ్ముడు పుట్టాడు, అక్కకి మా అక్కకి కొడుకు పుట్టాడు అనమాట. ఇప్పుడు పార్వతీపురం హాస్పిటల్లో ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్లో. తను చూసి మేము రిటర్న్ వైజాగ్ వెళ్ళిపోతున్నాము. మేము ఎక్కడికి ఎందుకు వచ్చాము అనుకుంటున్నారా? వైజాగ్ అమ్మ వాళ్ళ వీధిలోని పలస పండుగలు జరుగుతుంటాయి కదా, పనస పండుగలు, పలస పండుగ లేదా పరస పండుగ. సో ఆ పండగకి పిలిచారు మాకు. మంగళవారం పండగ. మంగళవారం ఉంటామో లేదో తెలియదు కానీ పండగకి 2 రోజులు ముందు రమ్మన్నారు అని చెప్పి 2 రోజులు సెలవులు ఉన్నాయి, అందుకు మేము వచ్చాము. ఆ రోజు మా ఆయనకి సెలవు ఒకవేళ వస్తే ఉంటాము, లేదంటే పండగ రోజు వెళ్ళిపోతాము. ఈ 2 రోజులు ముందు పిలిచారు కాబట్టి ముందు వచ్చామన్నమాట. ఇప్పుడైతే బ్యాగులు మళ్ళీ యథావిధికి తెచ్చినవి ఇక్కడ పెట్టాము. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కారులో పెట్టి మళ్ళీ వైజాగ్లో దించుతాము. సో హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట అక్కని చూడటానికి. చిన్న పాపని కిందన వదిలేసాను. ఆఫ్టర్ 3 to 4 years తర్వాత గల మా అక్కని నేను చూస్తున్నాను. తన మ్యారేజ్కి చూసాను తన్ని, మళ్ళీ డైరెక్ట్గా కలవడం అయితే ఇదే అనమాట. కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంది. సో జర్నీ స్టార్ట్ అయిపోయింది అనమాట.
బొబ్బిలి దాటిపోయాము ఆల్రెడీ. 1 గంట అయింది టైము. లేదులే నీకు చూపుతాను. ఇగోండి లెనిషా పాప మాత్రం ఏడుస్తుంది.
లంచ్ టైం అయింది, ఆకలి వేస్తున్నారంట.
నాకు ఆకలి లేదు, నీ కూతురికి ఆకలి వేస్తుంది. దానికి ఏంటి ఏటి ఇప్పేస్తావు అయితే చిన్నదానికి?
ఏ శనివారం తినకూడదు నేను.
తినడానికి ఏం శనివారం
పప్పు బంగాళదుంప.
పోనీ ఏదో ఒకటి ఉంటే చాలు. అవును ఫ్రెండ్స్, నేను అడగడం మర్చిపోను, నా సోలో ఎలాగ ఉన్నాయో చెప్పండి. కొంచెం కొత్త సోలను వేసాను,
బాగున్నది బాగున్నది. బాగున్నది, అలవాటు అవ్వాలి. బాగానే ఉంది.
బాగాలేదు. ఈరోజు మళ్ళీ మా ఆయన కన్నాను అనమాట, నాని ఉగాది వస్తుంది ఏదో ఒకటి తీసుకుని, కొత్త సంవత్సరము బంగారం కొనుక్కోపోతే ఎలాగా అని అన్నాను.
డబ్బులు లేవు.
ఇద్దరు కూతుర్లు ఉన్నారు నాని, ఇప్పుడు నుంచి సంపాదించకపోతే అంటే అలాగే చూద్దాం లేదా ధరణి అని అన్నాను. చూడాలి ఏమైనా కొనుక్కుంటే మీతో చెప్తానులేండి, మీతో కాకపోతే ఎవరితో చెప్పుకుంటా ఫ్రెండ్స్, కష్ట సుఖాలన్నీ మీతోనే పంచుకుంటా.
ఎక్కడైనా ఆఫర్లు ఉంటే చెప్పండి.
ఏ జ్యువెలరీ షాపులో ఆఫర్లు ఉన్నాయి కామెంట్స్లో చేయండి, అలా అయితే ఆ షాప్కి వెళ్తాను.
ఎవరైనా జ్యువెలరీ షాప్లో చెప్పండి.
ప్రమోషన్ ఇస్తానన్న బాగుంది, ఎవరో దొరకట్లేదు నాకు ప్రమోషన్. అందరూ ఏంటంటారు తెలుసు, అక్క మీరు ఎక్కడ ఉంటారో తెలియదు, ఎవరు ఏ ప్రమోషన్ ఇచ్చేస్తారు అక్క మీకు అని అంటారు అనమాట నాకు. అది మాత్రం నిజం, ఎందుకంటే నేను ఎప్పుడు ఎక్కడ ఉంటానో మాకు అర్థం కావట్లేదు, పిల్లలతో తిరుగుతుంటే సరిపోతుంది.
మనల్ని కలిసిన సబ్స్క్రైబర్లు కూడా మీరు అక్కడ కనిపించారు కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్నారు ఏంటని.
ఎక్కడ ఉన్నారేటని అడుగుతారు, ఏ ఊరో కూడా తెలియదు అన్నట్టు అయిపోతుంది అనమాట మా పరిస్థితి. బట్ మాకు ఒక దగ్గర ట్రాన్స్ఫర్ వచ్చినంత వరకు అంతే. ఈ గవర్నమెంట్ జాబ్స్ అంటే ఇలానే ఉంటాయి, ట్రాన్స్ఫర్స్ అవ్వడం, అటు వెళ్ళడం ఇటు అవ్వడం, ఫ్యామిలీస్తో ఉండడం అలానే ఉంటుంది. మా గీతంతో పడుకుని పోయింది అనమాట, ఆడింది ఇంతవరకు, వాళ్ళ తాతయ్య దగ్గర మళ్ళీ పడుకుని పోయింది. ఇప్పుడు లేనిషతో నేను ఆడుకోవాలి వెళ్ళినంత వరకు. టైం అయితే 2:30 దాటిపోయిందని చెప్పేసి ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం అనమాట. ఆకలి వేస్తుంది. సో ఇక్కడైతే నాన్స్ రోటీస్ ఏమీ లేవంట, వెజ్ ఫ్రైడ్ రైస్ ఉంటే బిర్యానీ ఉందంట, ఫ్రైడ్ రైస్ తీసుకుంటున్నాం. సాటర్డే కదా, వెజ్జే కంపల్సరిగా, నాన్ వెజ్ లేదు. నాన్ వెజ్ అయితే ఓహో బిర్యానీలు చికెన్లు అది అని ఇది అని అంటాను అనమాట. బట్ వెజ్ కాబట్టి ఏదో ఒకటి తినేసి ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, చక్కగా రెస్ట్ తీసుకోవాలి ఇంటికి వెళ్ళిన వెంటనే. సో ఇంక ఇప్పుడే వచ్చేసాం ఫ్రెండ్స్ వైజాగ్ అయితే. లగేజ్ అయితే చూడండి అక్కడ ఒక తెచ్చాను అనమాట. మా అమ్మ ఇల్లు ఎలాగొని చూడండి, ఇప్పుడే చిన్న మీద గురిపోస్తుంది. ఈ బెడ్షీట్ మీద ప్రొటెక్టర్ ఉందండి, బెడ్ లోపలికి వెళ్దాం. మా గీత మా వాళ్ళ అమ్మమ్మతో తగువాడుతుంది అనమాట. ఇంక మా ఆయన పడుకొని పోయారు, నేను కూడా ఇంకా రెస్ట్ తీసుకుంటాను. ఈ వీడియో కూడా నేను ఎక్కడ ఎండ్ చేసేస్తా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వైజాగ్లో ఎన్ని డేస్ ఉంటాం, ఒక 3 డేస్ అనుకుంటున్నా, చూద్దాం. ఎక్కడికైనా వెళ్తే మాత్రం డైలీ వ్లాగ్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను, మిస్ కాకుండా చూస్తూ ఉండండి. ఓకేనా, బాయ్.